సీఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం పెత్తందారులకు జరగబోతున్న మధ్య ఎన్నికల యుద్ధంలో ఒంటరిగా గెలిచి వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే కాన్ఫిడెన్స్ సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపిహెచ్బి లో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారి జగన ప్రారంభం ఇటు అధికార వైసీపీ వ్యక్తం చేస్తుంటే మరొక వైపు ఖచ్చితంగా జగన్ కి వ్యతిరేక ఓటు ఏది చీలిపోకుండా ఉండే ఆలోచనతోనే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పినట్టుగానే మూడు పార్టీలు పొత్తుతో ముందుకు వెళ్లి ఖచ్చితంగా అధికార పార్టీని ఓడిస్తామని ఇటు ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నాయి ప్రస్తుతం మనతో జనసేన పార్టీ నాయకులు నాయకులు కొనిదెల నాగబాబు గారు ఉన్నారు ఈరోజు విశాఖపట్నం సౌత్ లో జనసేన పార్టీ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది సార్ ఏం జరగబోతుంది ట్వంటీ ట్వంటీ ఫోర్ యుద్ధం అనేది వారు వన్ సైడ్ అని వైసీపీ అంటోంది మీరు మూడు పార్టీలు కలుస్తాయి ఈ నేపథ్యంలోనే ఢిల్లీ కేంద్రంగా రాజకీయాలు కొనసాగుతున్నాయి మీరు ఏమన్నారు ఫస్ట్ పేదలకి బెత్తందారులకి మంచిలో అవును అత్యంత నిరుపేద జగన్ గారు వైసీపీ కార్యకర్తలు వైసీపీ ఎమ్మెల్యేలు మరీ నిరుపేదలు ఆఖరికి వాళ్ళు ఎంత దారుణం అంటే వాళ్ళు ఏదో కచ్చేపుతారు ఒకటి అనగనగా ఒక పేద పేదకుండు అని అలాగైంది ఈ సొల్లు కబుర్లు లాప్ చేసి వైసీపీ వాళ్ళు ప్రజలకి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎటువంటి డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటారు అది మీరు చెప్పండి మీ ముఖంగా ఒకటే ఒక ఛాలెంజ్ మీకు ఉంటే కెపాసిటీ ఉంటే పవన్ కళ్యాణ్ గారు విత్ జగన్మోహన్ రెడ్డి గారు ఎనీ మీడియా ముందు ఓపెన్ డిబేట్కి రండి అప్పుడు ఎవరెవరి యొక్క సత్తా ఏంటి ఎవరెవరి యొక్క నిజమైనటువంటి ప్రజా సేవ చేయడానికి ఎవరికి మనస్సు ఉంది ఎవరికి ఉందని తేల్చుంటే ఉత్తరాంధ్ర వ్యవహారాల ముఖ్య ప్రతినిధి మా శ్రీ సతీష్ గారు ఇటువైపు రమ్మని చెప్తేను ఇంకా వచ్చాను ఇది పార్టీ ఆఫీసు ఓపెనింగ్ పార్టీ కార్యకర్తలందరికీ ఈ సౌత్ వైపు ఉపయోగపడే విధంగా నియోజకవర్గం ఉపయోగపడే విధంగా ఉంటుంది అందరికీ ఒక చిన్న ప్లేస్ ఉంటుంది అందరూ ఇక్కడ ఎవరైతే ఉమ్మడి పేరు నిలబడతారు వారికి సపోర్ట్గా ఎలా ఉండాలి ఇలాంటి ఇష్యూస్ అన్న కలిసి మాట్లాడుకుంటాను ఒక చిన్న ప్లేస్ కావాలి సో సాదిక్ గారు అలాంటి ప్లేస్ ఇచ్చారు థ్యాంక్ యూ సాదిక్ థ్యాంక్ యూ సతీష్ గారు ఫర్ ఇన్వైటింగ్ని

రాబోయే లో ఎలాగా బలంగా ముందుకెళ్ళాలి ఈ వైసీపీ ప్రభుత్వం ఎలా ఓడించాలి తద్వారా మంచి పరిపాలన ఎలా అందించాలి ప్రజలకి అని ఇట్లాంటి విషయాల మీద మా కార్యకర్తలని రేపు ఎలయన్స్ గవర్నమెంట్ ఎలయన్స్ పోటీలో ఉంది కాబట్టి అటు టీడీపీ వాళ్ళతోటి అలాగే మన కార్యకర్తలు ఎలా ఒకరికొకరు పరస్పరం సహకరించుకోవాలి ఇలాంటి విషయాల మీద డిస్కషన్ చేయడం అది ఇంక ఐడియా లేదండి మా ప్రెసిడెంట్ గారు ఏదైనా చెప్పి మాత్రం ఆదేశించు డూ ఎనీ రెస్పాన్సిబిలిటీ ఆన్ మై షోల్డర్స్ విశాఖ జిల్లాలో కానీ అర్బంలో కానీ జనసేన జనసేన

లో ఉన్నప్పుడు కంబైన్గా ఆలోచిస్తాం సో నేను చెప్పింది నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎలయన్స్ ప్రభుత్వం ఎలయన్స్ కంటెస్టెంట్స్ తెలంగాణ తర్వాత ముస్లిం మైనారిటీ విశాఖపట్నంలో మనం ఇతర వాళ్ళకే ఎవరన్నా ఖచ్చితంగా ముస్లిం అండ్ క్రిస్టియన్ అండ్ అన్ని రకాల కులాలకు సంబంధించిన హిందూస్ అందరికీ కూడా పార్టిసిపేషన్ డెమోక్రటిక్ పార్టీ సో ప్రతి వాళ్ళకి అలాగే అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రతిభను బట్టు వాళ్ళ వాళ్ళ కష్టాల బట్టు వాళ్ళ వాళ్ళ ఏదైతే వాళ్ళ చేస్తున్నటువంటి కృషిని బట్టు అందరికి అవకాశం ఉంది ఢిల్లీలో ఏం జరుగుతుందో ఎక్కడి నుంచి ఏం చెప్తానమ్మా అది కాకపోతే ఏంటంటే జగన్ గారు మాట్లాడితే ఢిల్లీ వెళ్తాను ఢిల్లీ వెళ్తానని మళ్ళీ ఆయనకున్న పర్సనల్ ఎజెండా మాట్లాడుకోవాల్సి ఉంటారు సో అంతేగాని రాష్ట్ర ప్రభుత్వం యొక్క వెల్ఫేర్ కోసం లేదా రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ కోసం వెళ్ళే పని అయితే ఇన్నిసార్లు ఇంత అబ్బాయి డైరెక్ట్గా ఎందుకు వెళ్తున్నావు ఏ పని వెళ్తున్నావు ఎంత సాధించుకోవచ్చో అని చెప్పాలి కదా వెళ్ళినప్పుడల్లా ఒక పేపర్ ఉంటుంది ఆ పేపర్ రిపీట్ అవుతుంది ఇది ఈ సంవత్సరం వెళ్తాను చెప్పారు సేమ్ పేపర్ అయితే నేట్ మార్కెట్ వెళ్తే సో జగన్ గారు ఢిల్లీ యాత్రల మీద నాకు ఎటువంటి పాజిటివ్ ఒపీనియన్

విభజన చట్టంలో కొన్ని హామీలు నెరవేర్లేదు కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు భారతీయ జనతా పార్టీని ఎక్కువ ఇష్టపడతారు అటు ఉన్నప్పుడు జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీకి గుర్తు పెట్టుకుంటే రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే అధికారంలో విధంగా రాకపోతారు అది ప్రజలు ఒక ఎమోషన్ ఉంది అంటే చట్టం హామీలు నెలవేర్చలేదు ఎలాగైతే ప్రజలు భావిస్తున్నారు వాళ్ళందరూ భావించట్లేదు అండి మీలాంటి వాళ్ళు కొంత భావిస్తున్నారు తప్పలేదండి మీరు భావించాను ఎందుకంటే ప్రజలు మీరు ఓ భావంగా మీకు అప్పు ఉంటుంది ప్రజలందరికీ ఒక దీంట్లో ప్రజలందరికీ అనేక రకాల ఒపీనియన్స్ ఉంటాయి అందులో ఒక ఒపీనియన్ ఇదివచ్చు కానీ ఇక్కడ మాకున్న ఏంటంటే ఇక్కడ విభజన హామీ చట్టాల్లోనూ లేకపోతే రింగ్ ఏం చేస్తారనేది మేము రేపు పొద్దున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత విభజన హామీలు ఎటువంటి ఇచ్చారో మ్యాక్సిమం రాష్ట్రానికి ఏం బెనిఫిట్ పెట్టుకోవాలి అది మేము మేము మాట్లాడతాము అది ప్రాబ్లం లేదు కానీ ఇలాంటి నిరంకుశ ప్రభుత్వాన్ని దించడానికి జనసేన టీడీపీ బీజేపీ అలయన్స్ కలిసి ఇలాంటి నిరంకుశమైనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని దించడానికి మేము గట్టిగా ఇప్పుడు మా మా ఎజెండా అది తద్వారా ఇలాంటి వాళ్ళని ఇలాంటి నిరంకుశమైన ప్రభుత్వాన్ని దించి ప్రజలకి మంచి పరిపాలన లేకపోయి వాళ్ళు ఎలాంటి ప్రామిషన్ చేసి వాటిని ఎలాగ సాధించుకోవాలి సాధించు రావాలి ఒక ప్రయత్నిస్తాం కానీ ఇప్పుడు ఏదో అయింది దాని మేల అలా బిగించకూడదు అందరం కలిసి కట్టుగా ఒక ఆలోచించారు ఒక మంచి ప్రయోజనం రాష్ట్రంగా అందే విధంగా చర్చల్లో కళ్యాణ్ గారు పార్లమెంట్కి వెళ్ళే విధంగా చర్చ జరుగుతుంది ముఖ్యమంత్రి ఇక్కడ స్థానం లేదు కాబట్టి కేంద్ర మంత్రిగా వెళ్తారు దానివల్ల రాష్ట్ర అందరికీ పవర్ షేరింగ్ ఉంటుంది అనేది ఒక డిస్కషన్ అవుతుంది యాక్చువల్గా ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు ఇవన్నీ మేము ఎలా చెప్తా ఎందుకంటే మాకు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు టీడీపీ వాళ్ళకి నాయకుడు చంద్రబాబు గారు మా ఇద్దరు నాయకులు మా నాయకుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు వాళ్ళిద్దరు కలిసి అది ఏదన్నా అనుకో అనౌన్స్ చేస్తారు సో ఊహాగానాలకి చాలామంది ఊహించి ఊహాగానాలకి కామెంట్స్ ఏమంటే ఎలా చేయగలరు ఊహాగానాల మీద కామెంట్స్ ఏమంటే వాళ్ళు అనౌన్స్ చేస్తారు అప్పుడు మేము కూడా మీలాగే వెయిట్ చేస్తాం దాన్ని బట్టి తక్కువ వాళ్ళు ఏ వాదేశిస్తారో అప్పుడు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచైనా పోటీ చేసిన ఎక్కడైనా సరే ఎనీవే ఎందుకంటే కంటెంట్ ఉండేవాడు కట్అవుట్ అలాగే పవన్ కళ్యాణ్ లాంటి ఉన్నవాడు ఎక్కడ మా ప్రెసిడెంట్గా నిర్ణయించారు మేము మా చేతిలో ఏం లేదండి ఏమి లేదు ఎందుకంటే మేము డిసిప్లైన్ కార్యకర్తలు ఆయన ఏది ఏది ఆదేశిస్తే అది అమలు చేయడానికి ప్రయత్నిస్తాం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకోవడానికి ప్రయత్నిస్తాం కాబట్టి రైట్స్ శిల్పరా రైట్ను ఆయన నిర్ణయాన్ని మేలా చెప్పడం ఆయన ఏం నిర్ణయిస్తే నేను